హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే ఈరోజు సున్నుండలు చేస్తున్నాను అనమాట. సున్నుండలకైతే నేను ఇక్కడ చూడండి 2 టీ గ్లాసుల మినపప్పు అయితే తీసేసుకున్నాను అనమాట. తర్వాత దీనికి గాను 2 టీ గ్లాసుల చక్కెర అనమాట. చక్కెర అయితే కొంచెం తక్కువ తీసుకున్నా. ఒకవేళ కొంచెం ఎక్కువగా అంటే కొంచెం మంచిగా స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే ఈక్వల్గా తీసుకోవచ్చు. నేనైతే కొంచెం కొంచెం తక్కువ అయితే తీసుకుంటున్నాను అనమాట. ఒక 2 ఏలకాయలు అయితే ఈ చక్కెర మిక్సీ పట్టేసుకుంటాం కాబట్టి మిక్సీ పట్టేసుకుంటప్పుడు ఏలకాయలు కూడా వేసేసి మిక్సీ పట్టేస్తాను అనమాట. తర్వాత ఒక 2 టీ స్పూన్లు బియ్యం, మనం నార్మల్గా అన్నం కోసం వాడుకుంటాం కదా, అవే బియ్యం అనమాట. ఒక 2 టీ స్పూన్లు మాత్రమే. నెయ్యి మాత్రం ఒక సగం టీ గ్లాస్ కంటే ఎక్కువ కరిగించుకోవాలన్నమాట. నేనైతే అందాజగా ఇట్లా తీసేసుకొని పెట్టేసుకున్నా. కరిగించుకొని దీనికి ఎంతైతే అవసరమో అంత వాడుకుంటాను అనమాట. ఫస్ట్ అయితే మనము మినపప్పు అయితే వేయించుకుందాము. చూడండి, నేను 2 టీ గ్లాసుల మినపప్పు అయితే తీసేసుకున్నాను కదా, మినపప్పు అయితే వేయించుకుందాము. చూడండి, మినపప్పు అయితే మంచిగా దూరగా వేయించుకోవాలన్నమాట. మంట పెద్దగా పెట్టేసుకొని వేయించుకుంటే మాత్రం ఫాస్ట్గా వేగుతుంది, కొంచెం మాడిపోయినట్టు అవుతుంది కాబట్టి అంత పర్ఫెక్ట్గా లోపల వరకు వేగదనమాట. అందుకోసం కొంచెం మంట మీడియంగా పెట్టేసుకొని మంచిగా రెడ్ కలర్ అంటే బ్రౌన్ కలర్ లాగా వచ్చే వరకు అయితే వేయించుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా కొంచెం మంచి కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడైతే మంచి కలర్ వచ్చేసింది కదా, మనమైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఇట్లా మంచిగా మంచిగా కలర్ మారి కొంచెం రెడ్డిష్ కలర్ వస్తే టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందన్నమాట. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. చూడండి, నేనైతే మినపప్పు అయితే మిక్సీ జార్లో వేసేసుకున్నా. నెక్స్ట్ అయితే మనం తీసుకున్న బియ్యం కూడా లైట్గా వేయించుకుందాము. చూడండి, బియ్యం కూడా వేగిపోయినాయి కదా, ఇప్పుడైతే మిక్సీ జార్లో అయితే వేసేసుకుందాము ఈ బియ్యం కూడా. చూడండి, మనం మిక్సీ జార్లో వేసుకున్నాం కదా మినపప్పు బియ్యము, ఇదైతే మిక్సీ పట్టేసుకుందాము. ఈ లోపు అయితే నెయ్యి అయితే నేను అదే స్టవ్ పైన పెట్టేసిన. చూద్దాం, కరగకపోతే మళ్ళీ వేడి చేసుకుంటాను నేనైతే. చూడండి, కొంచెం కరుగుతుంది కదా, మనకి కరిగిపోతే సరిపోతుంది అనమాట. చూడండి, నేనైతే మినపప్పు బియ్యం కలిపేసి అయితే మిక్సీ అయితే పట్టేసుకున్నా కదా, ఇట్లా మెత్తగా పట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాం ఈ పౌడరు. నెక్స్ట్ అయితే మనం ఈ చక్కెర తర్వాత ఏలకులు మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, ఈ చక్కెర కూడా మిక్సీ పట్టేసుకొని సేమ్ ఇదే ఈ పిండిలో అయితే వేసేసుకోవాలన్నమాట. చూడండి, ఈ చక్కెర కూడా మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఈ మినపప్పు మినప్పిండిలో అయితే వేసేసుకోవాలన్నమాట. ఒకసారి అయితే మంచి చక్కెర తర్వాత మినపప్పు మిక్సీకి వేసిన పౌడరు రెండు మంచిగా కలిపేసుకోవాలన్నమాట. చూడండి, మిక్సీకి పట్టేసుకున్న చక్కెర తర్వాత మినప్పిండి అయితే ఇట్లా మంచిగా కలిపేసుకోవాలన్నమాట. అంటే మొత్తం కలిసిపోయేటట్టు మినపప్పు తర్వాత మినపప్పు తర్వాత చక్కెర పొడి అయితే కలిసిపోయేటట్టు అయితే కలిపేసుకోవాలి.
చూడండి, అయితే స్టవ్ పైన నెయ్యి పెట్టేసుకున్నా కదా, కరిగిపోయింది. ఇదైతే వేసేసుకుందాము. ఒకవేళ సరిపోకపోతే ఇంకొంచెం నెయ్యి కరగబెట్టేసుకొని లడ్డూలు అయితే చుట్టేసుకోవాలన్నమాట. సేమ్ ఇంతే ప్రాసెస్ అనమాట. మనము మినపప్పు మిక్సీకి వేసుకున్నాము, తర్వాత చక్కెర ఏలకులు మిక్సీకి వేసేసుకున్నాము. రెండు పౌడర్లు కలిపి మనం నెయ్యితోటైతే లడ్డూలు చుట్టేసుకోవడం అనమాట. చాలా చాలా ఈజీ ప్రాసెస్ సున్నుండలు అయితే. కాకపోతే తెలిసిన వారైతే చాలా ఈజీగా చేసేస్తారు, కొత్త వాళ్ళకు తెలియని వాళ్ళకైతే చాలా ఈజీ ప్రాసెస్, ఎప్పుడైనా చేసేసుకోవచ్చు అనమాట. పిల్లలు కానీ పెద్దలు కానీ ఇష్టంగా తింటారు. ఇంకొకటి ఏంటంటే హెల్తీ ఫుడ్ అనమాట. మినపప్పు అయితే అందరికి తెలిసిందే, చాలా చాలా హెల్తీ ఫుడ్. చూడండి, మనకైతే నెయ్యి సరిపోకపోతే నేను మళ్ళీ కరగబెట్టేసుకుంటా. చూడండి, ఇంకొంచెం అయితే వేస్తున్నా. ఫైనల్గా మొత్తం కలిపేసుకున్న తర్వాత కొంచెం తక్కువ అయ్యేటట్టుగా ఉంది, కొంచెం నెయ్యి కరగబెట్టేసి లడ్డూలు అయితే చుట్టేద్దాము. చూడండి, నేనైతే ఇంకొంచెం నెయ్యి అయితే వేసేసి కలిపేసిన అనమాట. ఇప్పుడైతే లడ్డూలు చుట్టేసుకోవడమే. ఇట్లా మనం మొత్తం పిండి అయితే ఇప్పుడు మనం కలిపేసుకున్న పిండి మొత్తం అయితే మంచిగా లడ్డూలు చుట్టేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మనం కట్టేటప్పుడు కూడా ఇంకా కొంచెం మనకి ఏమైనా నెయ్యి తక్కువగా అనిపించింది అనుకోండి, మళ్ళీ కొంచెం కరిగించుకున్న నెయ్యి పక్కకు పెట్టేసుకొని ఇట్లా లడ్డూలు చుట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. చూడండి, మనమైతే ఎంత ఈజీగా ఫాస్ట్గా చేసేసుకున్నాం కదా సున్నుండలు అయితే. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయన్నమాట. పిల్లలైతే అసలు చాలా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలనే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు అనమాట. చూడండి, ఇదే రకంగా మొత్తం లడ్డూలు అయితే చుట్టేసుకుందాము. చూడండి, నేనైతే ఫైనల్గా సున్నుండలు అయితే అన్నీ చుట్టేసుకున్నాను అనమాట. చూడండి, చాలా చాలా సాఫ్ట్గా చాలా చూడడానికి అసలు వెంటనే తినేసేయాలన్నంత చూడముచ్చటగా ఉన్నాయన్నమాట. చాలా సింపుల్ ప్రాసెస్, మనం మిక్సీ వేయించుకొని మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది కదా. చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే మనం సున్నుండలు అయితే చుట్టేసుకున్నాం కదా. మనం అప్పటికప్పుడు కూడా రెడీ చేసేసుకోవచ్చు అనమాట. పెద్దగా ప్రిపరేషన్ అయితే ఏమీ ఉండదు కాబట్టి స్వీట్ తినాలి అనిపించినప్పుడు కూడా వెంటనే కూడా చేసేసుకోవచ్చు కాబట్టి చాలా tasty food and healthy food అనమాట. చూడండి, ఒకటైతే మనం చించి చూద్దాము. చూడండి, చాలా చాలా సాఫ్ట్గా ఉంది కదా. సింపుల్ ప్రాసెస్, మనం వెంటనే మిక్సీకి పట్టేసుకుంటే చాలు, కొంచెమైనా చేసేసుకోవచ్చు. చాలా చేసుకోవాలనే టైం ఎక్కువ పడుతుంది, చాలా ప్రిపరేషన్ అనుకునే అవసరం లేకుండా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. మనకి నెయ్యి కొంచెం తక్కువ అవుతే మాత్రం కొంచెం పిండి పిండి లాగా ఉంటుంది, తినేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అనమాట. అట్లాగని కొంచెం నెయ్యి ఎక్కువైనా కూడా జోరుగా అవుతుంది. అంటే నెయ్యి ఎక్కువైనా టేస్ట్ బాగుంటుంది, కానీ లడ్డు మాత్రం కొంచెం జోరుగా ఉంటుంది కాబట్టి ఒకటికొకటి అతుక్కపోయినట్టుగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు చూడండి, ఇట్లయితే మనకు పర్ఫెక్ట్గా నెయ్యి అయితే సరిపోయింది అనమాట. ఇట్లా మనకు కరెక్ట్ సరిపోతేనే మనకు లడ్డు అనేది కరెక్ట్ చుట్టుకోవడానికి వీలుగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. ఫైనల్గా అయితే సున్నుండలు అయితే రెడీ అయిపోయినాయి. మీకు కూడా ఖచ్చితంగా నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.